శుభ్రం కప్పుకోండి అమ్మ దుప్పట్లో.
వీడియో ఫోటోలు కదా. వెళ్ళిపోం వెళ్ళిపో. దా దా పెద్దమ్మా.
చొక్కాలు కుట్టించేసుకొచ్చి బాగుంది. లెనిన్ కాటన్ చేసి కుట్టించేసుకొచ్చి చొక్కా బాగుంది.
ఇంకెవరున్నారమ్మా?
కొంచెం లేట్ దుప్పటి కట్టలేదు, నైట్ చలి.
పేషెంట్లో ఆవిడకి ఇచ్చాను ఇచ్చాను మీకు ఇచ్చే ఎక్కడ
ఈరోజు తాడేరులో ఉన్నటువంటి భీమవరం వృద్ధులాశ్రమంలో మరి లంకలకోడేరు గ్రామానికి చెందినటువంటి తోకల శిఖామణి శ్రీమతి విజయమ్మ దంపతుల కుమార్తె కుమారుడు జేమ్స్ మనవాళ్ళు మరి వీళ్ళు స్పాన్సర్ చేయగా మరి ఇక్కడున్న అడ్వకేట్ జాన్ అన్న ఆధ్వర్యంలో మరి వచ్చేది చలికాలం కాబట్టి ఇక్కడున్న వృద్ధులకు దుప్పట్లో పంపిణీ చేయడం జరిగింది. మరి నిజంగా చాలా మంచి కార్యక్రమం. అంటే మనం చూస్తూ ఉంటాం, మనకి చలి అయితే ఖచ్చితంగా మన దుప్పటే కావాలి. మరి నిజంగా ఈరోజు మంచి ఆలోచనతోటి మరి ఈరోజు దుప్పట్ల పంపిణీ కార్యక్రమం చేయడం చాలా ఆనందకరంగా ఉంది. మరి నిజంగా జాన్ అన్న మొన్న కూడా పుట్టిన సందర్భంగా ఇక్కడ మరి మేనల్లుడు మేనగోళ్ళ పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ మరి విందు ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈరోజు మళ్ళీ దుప్పట్ల కార్యక్రమం వృద్ధులకు మరి ఇటువంటి మంచి కార్యక్రమాలు చేస్తున్న జాను అలాగే మరి అన్నయ్య ప్రభాన్ని కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ మరి దుప్పట్లు కూడా ఎక్కువ కాలం మన్నాలని చలికి బాగా ఆగాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you.
గోదావరి జిల్లా భీమవరం మండలం తాడేరు గ్రామంలో ఉన్నటువంటి జడ్డు బ్రహ్మాజీ సూర్యకాంతం గార్ల వృద్ధాశ్రమంలో ఈ రోజున తోకల శిఖామణి శ్రీమతి విజయమ్మ గారి మనవళ్ళు మనవరాళ్ళు తోకల అక్షయ జేమ్స్ వీళ్ళ ఆధ్వర్యంలో వీరి కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో వీళ్ళ లంకలకోడేరు గ్రామం మొన్నటి రోజు అక్షయ పుట్టినరోజుకి ఇక్కడ విందు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. వాళ్ళ కూడా అంతంత మధ్యతరగతి కుటుంబమే, కాకపోతే మంచి చేయాలి, మంచి కార్యక్రమాలు చేయాలి, దేవుడి దృష్టిలో మేము ఉండాలి అని ఒక సంకల్పంతో ఈ రోజున మరి దుప్పళ్ళు ఇచ్చే కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఇందా తమ్ముడు అశోక్ చెప్పినట్టు శీతాకాలం ఎవరికైనా అవసరం వచ్చే వస్తువే, నిత్యావసర వస్తువే. అటువంటి ఈ రోజున ఈ యొక్క దుప్పళ్ళ కార్యక్రమం సుమారు 50 మంది ఉన్నారు. 50 మందికి కూడా 10,000 రూపాయలు విలువ చేసే దుప్పళ్ళు ఇక్కడ పంపిణీ కార్యక్రమం పెట్టారు. మరి ప్రతి సందర్భంలో కూడా ఈ వృద్ధాశ్రమంకి అవకాశం కల్పిస్తున్న నా తమ్ముడు అడ్వకేట్ కాటిక మరి జాన్ మోషేకి, అలాగే వాళ్ళ అన్నయ్య గారి పిల్లలకి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఏ కార్యక్రమం చేసినా ఎంత ఇబ్బంది అయినా నన్ను తిట్టుకున్నా నా కార్యక్రమాలకి విచ్చే పిలవగానే వస్తున్న నా తమ్ముడు అశోక్కి, రాజేంద్రకి, మరి ముఖ్యంగా జాకోబ్కి, తమ్ముడు సార్పిల్ కోటికి. ఎందుకంటే ఎంతో ఇంపార్టెంట్ పనులు ఉంటాయి వాళ్ళకి, అవసరమైన సమయం అయినా సరే అన్న తిడతాడేమో లేకపోతే ఏమైనా అనుకుంటాడేమో అనుకున్న ఆ సమయాన్ని మంచి కార్యక్రమాలకి నాకు వెచ్చించి వస్తున్న నా తమ్ముళ్ళందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇటువంటి మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన మరి శిఖామణి గారికి, విజయమ్మ గారికి గుడ్ పీపుల్స్ హెల్పింగ్ హ్యాండ్స్ మరియు doctor BR Ambedkar youth force సంస్థల తరఫున వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి ఎవరైతే అక్షయ్ జేమ్స్ ఉన్నారో వాళ్ళు ఎదిగి కొలిది మంచి కార్యక్రమాలు ఎదటి వాళ్ళకి సాయం చేయాలని మంచి ఆలోచనతో దేవుని దృష్టిలో ఉండి దేవుడికి విధేయులుగా నడవాలని వారు నుండి నూరేళ్ళు ఆయు ఆరోగ్యాలతో ఉండాలని కోరుకుంటూ ఇంత మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన మరొకసారి శిఖామణికి, విజయమణి గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ సందర్భంగా.